ఏఐటీయూసీ ఆధ్వర్యంలో ప్రపంచ కార్మిక దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. రేగుల రాఘవయ్య భవన్ వద్ద ఎర్రజెండాలను ఎగరవేశారు. ఈ కార్యక్రమంలో సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి ముప్పాల నాగేశ్వరరావు, నగర కార్యదర్శి మాల్యాద్రి, ఏఐటీయూసీ నేతలు చల్లా చిన్న ఆంజనేయులు, రావుల అంజిబాబు, జి సురేష్ తదితరులు పాల్గొన్నారు. రేగుల రాఘవయ్య భవన్ నుండి కొత్తపేట సిపిఐ కార్యాలయం వరకు ముఠా కార్మికులు ప్రదర్శన చేపట్టారు. 8 గంటల పని దినాల సాధన కోసం కార్మికులు ఎందరో ప్రాణ త్యాగం చేశారని ఈ సందర్భంగా నాగేశ్వరరావు, మాల్యాద్రి తెలిపారు. వారి స్ఫూర్తితో కార్మికుల హక్కుల కోసం పోరాటాలు చేయాలని పిలుపునిచ్చారు. అయితే కార్మిక చట్టాలను నిర్వీర్యం చేసేందుకు కేంద్ర ప్రభుత్వం కుట్రలు చేస్తుందని ఆరోపించారు. ప్రభుత్వాలు అనుసరిస్తున్న తీరుపై నిరంతరం పోరాటాలు కొనసాగిస్తామన్నారు.
ప్రపంచ కార్మిక పర్వ దినోత్సవమైన మేడే ప్రపంచవ్యాప్తంగా ఎల్లలు దాటి అన్ని ఖండాల్లో ఈ కార్మిక దినోత్సవం జరుగుతుంది. 139 సంవత్సరాల నాడు 1886లో చికాగో నగరంలో 8 గంటల పనిదినం కోసం ప్రారంభించినటువంటి ఈ ఉద్యమం ప్రపంచ ఉద్యమంగా మారింది. ఇవాళ పాలక పార్టీలు కార్మికులను వంచన చేస్తున్నారు, మాయమాటలు చెప్తున్నారు, భ్రమలు కల్పిస్తున్నారు, కుల విభజన తీసుకొస్తున్నారు, మత విభజన తీసుకొస్తున్నారు. భారతదేశ కార్మికుల ఐక్యతని దెబ్బతీసి వారి శ్రమని దోపిడీ చేస్తున్నారు. ఇవాళ ప్రధానంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలను రద్దు చేసి 4 కోట్లను పెట్టి 8 గంటల పనిదినం పోయి 12 గంటలు మళ్ళా పని పెడుతున్నటువంటి పరిస్థితి. ఇవాళ కష్టపడుతూనే కార్మికుడు తెలుస్తుంది, అనుభవించడం తెలియటం లేదు. అందువల్ల రాజ్య వ్యవస్థలో మార్పు రావాలి, రాజకీయాల్లో మార్పు రావాలి. శ్రామికులు, ఉద్యోగులు, కార్మికులు, రైతులు తమ భవిష్యత్తు కోసం తాము ఒక పార్టీని ఎంచుకోవాలి. అది కార్మిక వర్గ పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీ. అది బలోపేతమైతేనే కార్మిక వర్గ హక్కులు కాపాడబడతాయి. అందువల్ల రానున్న రోజుల్లో కార్మిక వర్గాన్ని మరింత ఐక్యం చేసి కార్మిక వర్గ రాజకీయాలని నిలబెడతామని, ముందుకు తీసుకెళ్తామని ఆ సందర్భంగా ఈ 139వ మే దినోత్సవం యావత్ కార్మికులు అలాంటి ప్రతిజ్ఞలు తీసుకుంటారని తెలియజేస్తూ.